Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట రవ్వ పాపడాలు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయి ఈ రవ్వ పాపడాలు అన్ని పాపడాల కంటే సులభమైన పద్ధతిలో ఇంకా తొందరగా అసలు టైమే పట్టదనమాట ఇవి చేసుకోవడానికి. తినటానికి కూడా అంతే బాగుంటాయి అన్నమాట ఈ రవ్వ పాపడాలు. ఎవరైనా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఎంతో కష్టపడాల్సిన పని లేదు. సో ఇక్కడ రవ్వ పాపడాల కోసము నేనైతే ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను. ఈ రవ్వను వచ్చేసి బాంబే రవ్వ కూడా అంటారు, అలాగే సూజీ కూడా అంటారు కదా. సో ఉప్మా రవ్వ అని కూడా అంటాం కదా. సో ఈ రవ్వ వచ్చేసి ఒక గ్లాస్ తీసుకున్నాను నేను, కొలత ప్రకారంగా కరెక్ట్ చెప్తున్నాను. సో ఒక పెద్ద గిన్నె తీసేసుకొని ఒక 7 గ్లాసుల నీళ్ళైతే తీసుకోవాలి. ఏ గ్లాస్తో మనము రవ్వ కొలతగా తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి 7 గ్లాసుల నీళ్ళైతే గిన్నెలో వేసేసి మూత పెట్టేసి మరిగించుకోవాలన్నమాట. సో మీరు ఇక్కడ గ్లాస్ అయినా తీసుకోవచ్చు, గిన్నె అయినా తీసుకోవచ్చు. సో ఒక్క గ్లాస్ చొప్పున నేను 7 గ్లాసులు నీళ్ళైతే తీసుకున్నాను. సో ఇవి చక్కగా మరిగాయి కూడా. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక్క స్పూను నేను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేశాక నేను ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా మీరు వేసుకోవచ్చు. సో ఆ తర్వాత ఇందులో మనము ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదా, అది ఇలా వేసుకోవడమే అన్నమాట. ఒక చేయితోటి మనం రవ్వ వేసుకుంటూ ఇంకో చేయితోటి చక్కగా కలుపుతుండాలి. ఎందుకంటే ఒకవేళ ఉండలు కట్టే ఛాన్స్ ఉంటే గనక మనకి తర్వాత అంటే గట్టి పడ్డాక కలపడం కష్టం కాబట్టి ఇప్పుడే ఒక చేతితోటి ఇలా తిప్పుకుంటూ మనం కలిపామనుకోండి, చక్కగా రవ్వ ఇంకా నీళ్లు మంచిగా కలిసిపోయి మంచిగా ఉండలు లేకుండా అయిపోతుందన్నమాట. సో ఇలా కలుపుతూ ఉండాలి. రవ్వ అంతా వేసేసాను చూసారా, ఇలా కొంచెం చిక్కబడుతూ ఉంటుందన్నమాట. సో మనకి ఎంత పలచగా కావాలో అంత ఉంచుకోవచ్చు, లేదంటే నేనైతే కొంచెం చిక్కపడేదాకా ఉంచుకుంటున్నాను. కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకుంటున్నాను. మరీ పలచగా ఉంచుకుంటే మనకి అంటే కవర్లు వేయగానే అలా వెడల్పుగా అయిపోయి బాగోదన్నమాట. సో ఇలా కొంచెం కన్సిస్టెన్సీ లావుగా వచ్చే వరకు మనము ఉంచుకోవాలన్నమాట. గట్టి పడాలి అంతే. గట్టిగా అంటే మరీ మనకు చిక్కగా అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా జావలాగా అయితే సరిపోతుంది. చూసారా ఇలాగా. సో మనం కలుపుతూనే ఉండాలి ఈ ప్రాసెస్లో, అంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం చిక్కబడితే సరిపోతుంది అనమాట. సో ఇలా నేను ఇంతవరకు అయితే ఉంచాను చూసారు కదా, గరిటలో ఇలా మనకి రవ్వ కనిపించాలన్నమాట.
ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా మిద్ద పైన తీసుకెళ్ళాను. ఇంకా వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. అంటే మనము కవర్లో పెట్టడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇంకా వేరే చిన్న బౌల్లోకి తీసుకుని ఇంకా మనం కవర్ పైన వేసుకోవడమే అనమాట. సో నేనైతే ఇక్కడ రైస్ బ్యాగ్స్ అనేది కట్ చేసి ఇలా వేసుకున్నాను. సో మనం కాటన్ చీర కానీ కాటన్ ఏదన్నా చున్నీస్ లాంటివి ఉంటే కానీ వేయొచ్చు, కానీ అవి తీయడానికి కొంచెం కష్టపడాలి, ఎందుకంటే వెనక నీళ్ళు జల్లుకుంటూ తీయాలి. కానీ ఇలాంటి కవర్స్లో పెట్టామనుకోండి ఆటోమేటిక్గా ఇవే ఊడొచ్చేస్తున్నాయి అనమాట. సో ఇలాగ ఒక్కొక్క గరిట తీసుకొని ఒక హాఫ్ హాఫ్ ఇలా పరిచేసి ఇంకా అప్పడాలు చేసుకోవడం అనమాట. రౌండ్ రౌండ్గా తిప్పేసి మనం పిల్లలకి ఇస్తే కూడా వాళ్ళు కూడా ఈజీగా ఇలా చేసేస్తుంటారు హెల్పింగ్గా. ఇంకా వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంటుంది కదా ఇలాంటి పనులు చేస్తూ ఉంటే. ఒక గరిట తీసుకొని అలా తిప్పమంటే మంచిగా తిప్పేస్తూ ఉంటారు. సో అన్నీ కూడా ఇలా చేసేసాను. సో చాలా మంచిగా వచ్చాయన్నమాట. మరీ పల్చగా చేసుకుంటే మనకి బాగోదు తినడానికి, కొంచెము చిక్కగా ఉంచానన్నమాట నేనైతే. మీకు నచ్చితే కానీ ఇంకా పల్చగా చేసుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం ఏం లేదు, మన ఇష్టం అన్నమాట అది. సో నేనైతే ఇలా కొంచెం లావుగా ఉంచాను, ఎందుకంటే మనకి ఈజీగా ఉంటుంది తీయటానికి. అంటే కవర్లో అయితే చాలా బాగా ఊడొచ్చేసాయి, నేను పెద్ద కష్టపడాల్సిన అవసరమే రాలేదు నాకు. ఇంకా చీర కానీ చున్నీస్లో కానీ అలాంటివి కాటన్ క్లాత్స్లో తీసుకుంటే మనకి మళ్ళీ వెనకాల నీళ్ళు జల్లుకుంటూ తీయాలన్నమాట. సో ఇవైతే అలాంటి ప్రాబ్లం అస్సలు రాలేదు. కొంచెం ఎండిన తర్వాత నాకు ఆటోమేటిక్గా కవర్ నుంచి వాటంతలు అవే ఊడొచ్చేసాయి అన్నమాట. సో ఇలాంటి కవర్స్ కానీ ఉంటే రైస్ బ్యాగ్స్ ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో అన్నీ అయితే ఇలా పెట్టేసాను. కొంచెం నీడలో పెట్టిన తర్వాత ఇంకా వాటిని షిఫ్ట్ చేశారనమాట ఎండలోకి. చూసారా, అన్నీ అయితే ఇలా మంచిగా స్ప్రెడ్ చేసేసారు పాపడాలు, రవ్వ పాపడాలు, సూజీ పాపడాలు, బాంబే రవ్వతో చేసిన పాపడాలు ఏదైనా అనుకోవచ్చు. సో అన్నీ కూడా ఇలా ఎండలో పెట్టేసాను. సో ఒక 2 డేస్ అయితే మంచిగా ఎండిపోయాను అనమాట. 2 డేస్లో నాకు 2 డేస్ పట్టింది వండడానికి. మధ్యలో వర్షాలు కూడా వచ్చాయి కదండి. సో అంతా మంచిగా ఎండిపోయింది, ఏమైతే పాడవలేదు వర్షాల వల్ల. సో చాలా మంచిగా నీట్గా అయితే ఎండబెట్టేశాను ఎండలో. సో ఇవైతే సంవత్సరం వారికి మంచిగా ఉంటాయి మనకి, ఎలాంటి అంటే స్మెల్ కానీ అలాంటివి ఏం రావన్నమాట. చాలా బాగుంటాయి. 1 ఇయర్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు డబ్బాలో ఎత్తి పెట్టేసి. చూసారా కవర్ల నుంచి ఎంత బాగా ఊడొచ్చేస్తున్నాయో, అండ్ చూస్తే కూడా ఎంత బాగా ఉన్నాయి కదా రవ్వ పాపడాలు వచ్చేసి. సో నేనైతే ఇలా చేసుకున్నాను. సో ఎంత బాగా విరుగుతున్నాయో, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఎంతో సింపుల్గా తొందరగా అయిపోయినట్టు అనిపించింది నాకు. ఒక అరగంటలో అంతా కూడా ఉడకబెట్టడం కానీ ఎండలో పెట్టడం కానీ అయిపోయిందనమాట. అంత ఈజీ అయిపోయింది. 1 గ్లాసే పెట్టాను కాబట్టి చాలా క్విక్గా అయిపోయినాయి పాపడాలు అన్నీ ఎండిపోయినాయి. 2 డేస్ అయితే మంచిగా ఎండలో పెట్టేశాను, ఎందుకంటే 1 ఇయర్లో స్టోర్ చేసుకోవాలి కాబట్టి. సో అన్నీ ఇలా ఊడతీసేస్తున్నాను కవర్లో నుంచి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో.
సో అన్నీ కూడా ఎండిపోయాయి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా స్టవ్ పైన గిన్నె పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసి ఇంకా వేయించి కూడా మీకు ఇప్పుడు చూపించేస్తాను ఎంత బాగా వచ్చాయో. సో నేనైతే కొంచెం మందంగా ఇలా చేసుకున్నాను కాబట్టి తినడానికి చాలా మంచిగా అనిపించాయి. నోట్లో వేసుకుంటే ఇట్లాగే కరిగిపోయినాయి అనమాట. సో రవ్వ పాపడాలు చాలా ఈజీ అనమాట. చాలా అంటే సులభమైన పద్ధతిలో ఈజీగా రవ్వ అందరి ఇళ్ళలో ఉంటుంది. ఈజీగా ఒక గ్లాస్ పెట్టుకున్నామంటే చాలా మంచిగా డబ్బా అయితే ఫుల్ అయిపోయింది. సో మంచిగా వేయించేసుకోవడమే అనమాట. ఇంకా చారు కానీ, రసం కానీ, పప్పు చారు కానీ సైడ్ డిష్గా ఇవి వేయించుకొని తినేయచ్చు అనమాట. అంత బాగుంటాయి. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి రవ్వ పాపడాలు. వీటికైతే ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదనమాట. బియ్యం నానబెట్టడం కానీ, లేకుంటే పిండి రుబ్బడం కానీ, అలా ఉడకబెట్టడం కానీ ఎలాంటిది అవసరం లేదు. జస్ట్ నీళ్ళు మరిగించుకొని అలా రవ్వ వేయడమే ఆలస్యం అనమాట. ఇంకా పిల్లలతోటి కూడా వాళ్ళకి ఒక గరిట ఇచ్చి ఒక గిన్నెలో వేసేస్తే వాళ్ళే వేసేస్తుంటారు ఈజీగా, సమ్మర్ హాలిడేస్ కాబట్టి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నా ఛానల్లోకి విజిట్ చేయండి. అన్నీ కూడా రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి అయితే చెక్అవుట్ చేసేయండి. నచ్చితే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎంత బాగా విరుగుతున్నాయో చూసారా, చేతిలో వేస్తే ఇలా నలిగిపోతున్నాయి. సో చాలా బాగున్నాయండి రవ్వ పాపడాలు. మీరు డెఫినెట్గా ట్రై చేయండి అని చెప్తాను. సమ్మర్లో అయితే ఇలాంటి పాపడాలు చేయొచ్చు అనమాట ఎవరైనా సరే. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.